Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. హెల్మెట్ ధరించి సురక్షిత వాహనాలను నడపండి. గ్రామీణ ఎస్ ఐ కె.శ్రీనివాసులు. హెల్మెట్ ధరించి సురక్షిత వాహనాలు నడపాలని ఎమ్మిగనూరు గ్రామీణ ఎస్ ఐ కె.శ్రీనివాస్ పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని కలగొట్ల గ్రామ సమీపంలోని పెట్రోల్ బంక్ దగ్గర గ్రామీణ ఎస్ ఐ కె.శ్రీనివాసుల నేతృత్వంలో హెడ్ కానిస్టేబుల్ ఎం. చంద్ర, కానిస్టేబుల్ మునాఫ్ పాల్గొని వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామీణ ఎస్ ఐ కె.శ్రీనివాసులు మాట్లాడుతూ వాహనాలు నడుపుతున్నప్పుడు సురక్షిత ప్రయాణం కొరకు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి సురక్షిత వాహనాలను నడపాలని, వాహనానికి సంబంధించిన అన్ని పత్రాలు కలిగి ఉండాలని సూచించారు. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపరాదని, పరిమితికి లోబడి వాహనాలు నడపాలని వాహనదారులకు సూచించారు.
గ్రామ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ, వాహనదారులకు ముఖ్య విజ్ఞప్తి. మీరు ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు కంపల్సరీగా హెల్మెట్ ధరించండి, లైసెన్స్ పెట్టుకోండి. ఆటో వాళ్ళు అయితే కంపల్సరీగా లైసెన్సు, ఆర్సీ, ఇన్సూరెన్స్ కంపల్సరీగా పెట్టుకోవాలి. లేదు అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి కంపల్సరీగా మీ వెహికల్స్ అయితే సీజ్ చేయబడతాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల తలకి ఇంజూరీ అయ్యి చనిపోయే ప్రమాదాలు కూడా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ద్విచక్ర వాహనదారులు కంపల్సరీగా హెల్మెట్ ధరించండి. నా పేరు కె శ్రీనివాసులు, ఎమ్మిగనూరు రూరల్ ఎస్ఐ.